Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఎలా ఉండబోతుంది? పల్లా ఈ ఏరియాలో పెట్టారు సిద్ధం సభ, నాలుగవ సిద్ధం. ఆల్రెడీ మూడు సిద్ధంలో చూసాము, ఇప్పుడు నాలుగవ సిద్ధం ఎలా ఉండబోతుంది?
సిద్ధం సభ కాన్సెప్టే భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఇది. ఇంతమందిని ఇంత వైడ్ రేంజ్లో సుమారుగా ఒక నలభై యాభై కాన్స్టిట్యున్సీల నుంచి రాష్ట్రం మొత్తం ప్రతి ఏరియా ప్రతి వ్యక్తి కనెక్ట్ అయ్యే విధంగా ఫోర్ రీజన్స్లో అటు నార్త్ ఆంధ్ర, అలానే కోస్తా, సెంట్రల్ కోస్తా, రాయలసీమ నాలుగు పార్టీలుగా పెట్టి జగన్ గారు ప్రతి ఒక్క కార్యకర్తని సమీకరించి తను ఏదైతే ఈ ఐదు సంవత్సరాల నుంచి సామాన్య సమాజానికి రాష్ట్రానికి చేసినటువంటి మేలుందో అది అర్థమయ్యే పద్ధతిలో ఒక వినూత్నంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఇది. చివరి సిద్ధం సభ అద్భుతంగా ఉంది. ఇప్పుడు మేము రోడ్డు నుంచి వస్తుంటే మా ఊరు మామూలుగా అయితే ఇక్కడికి ఒక వన్ అవర్ పడుతుంది, ఫోర్ అవర్స్ పట్టింది. ఎక్కడ చూసినా జనం, ఇక్కడ ఎంతమంది ఉన్నారో టెన్ టైమ్స్ ఇంకా ఎన్ రూట్లో ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వస్తున్నారు. ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
BJP కూడా తెలుగుదేశం Janasena కూటమిలో జాయిన్ అయింది. ఇప్పుడు బీ మూడు పార్టీలు కలిసి రాబోతున్నాయి, ఎలా ఉంటుంది అంటారు ఫైట్?
ఇది ఆల్రెడీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు లెక్కలు తీసుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నా, ఇప్పుడు ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు నాలుగు ఇరవై ఐదులు వంద, లేకపోతే యాభై ఇరవై ఐదు ఇరవై ఐదు వంద, ఆ వంద అనేది అలానే ఉంటుంది. ఇక్కడ కాన్స్టెంట్గా ఏదైతే అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్ స్ట్రెంత్ ఉందో వాళ్లే తెలుగుదేశంకి వచ్చినటువంటి థర్టీ ప్లస్, Janasena కు వచ్చినటువంటి ఫైవ్ ప్లస్, BJP కి వచ్చినటువంటి point three point four less than one percent, ఇవన్నీ కలిస్తే కూడా బిలో ఫార్టీ. అవి కలిసడం అనేది కొత్త విషయం అనేది నేను భావించట్లా. బట్ ఫైవ్ ఇయర్స్ రూల్ చేశారు కాబట్టి ఫస్ట్ టైము దానికి సంబంధించినటువంటి ప్రోసు కాన్సిక్వెన్సెస్ రెండు ఉంటాయి. సంక్షేమ పథకాలు అనే దాని మీదే ఫోకస్డ్గా పెద్ద ఎత్తున వినూత్న వినూత్నంగా డైరెక్ట్గా జనానికి ఇవ్వటం, డెవలప్మెంట్ చేసినప్పటికి కూడా డెవలప్మెంటు చేసినటువంటి రీతిలో ప్రజల్లోకి వెళ్ళలేదు, ఇది వాస్తవం. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి కంపన్సేట్ చేయడం కోసం ఇలాంటి మీటింగ్లు పెట్టారు. ఏదైతే జగన్ గారు చేశారో అదంతా పబ్లిక్లో కానీ రీచ్ అయితే వీళ్ళు ఎంతమంది కలిసినా పెద్దగా ఏముండదు.
అంటే pawan kalyan మేనియా కావచ్చు, లేదంటే chandrababu naidu విజనరీ కావచ్చు, దానికి తోడు ఇప్పుడు మోడీ మేనియా కూడా అవేవి కూడా కలిసి వస్తుంది కదా, దానివల్ల జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మీ పార్టీ కావచ్చు, ఇబ్బంది వచ్చే అవకాశం లేదా?
మోడీ మేనియా పెద్దగా లేదు కదా ఆంధ్రాలో ఇంతవరకు. నార్త్లో ఎక్కువ ఉంటుంది BJP కి, ఇక్కడ లేదు. పవన్ కళ్యాణ్కి సంబంధించింది కూడా గ్రాడ్యువల్గా డిక్లైన్ అవుతూ వస్తుంది.
వేరియస్ రీజన్స్, అది ఇప్పుడే ఇక్కడ నేను విశ్లేషించడానికి కూడా సందర్భం కాదు. వీళ్ళందరూ కలయిక అనేది కొత్త కాదనేది నా తాలూకు అంశం. అంతా రకరకాల సందర్భాల్లో కలిసే ఉండారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తుంది కాబట్టి ఒక వేదిక మీదకి వచ్చారు రాజకీయంగా.
అంటే మీరు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఎందుకంటే కాపు సామాజిక వర్గం సంబంధించి అందరూ కూడా pawan kalyan అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రిగా చేయాలని చాలా మంది ట్రై చేశారు. అటువంటి సమయంలో pawan kalyan Janasena పార్టీ కేవలం ఇరవై నాలుగు సీట్లు కేటాయించడం కావచ్చు, ఇప్పుడు BJP తో కలిసి వెళ్ళడం కావచ్చు, నెక్స్ట్ ఇంకా ఎంపీగా ఫర్దర్గా పోటీ చేస్తారని ప్రచారం జరగచ్చు కావచ్చు, ఎటువంటి ఇండికేషన్స్ వెళ్తుంది ఆ కమ్యూనిటీ కావచ్చు, లేదంటే Janasena పార్టీ వాళ్ళకి కావచ్చు?
ఇది ఒక రకంగా కమ్యూనిటీని నిరుత్సాహపరిచినటువంటి అంశమే, అందరికీ తెలిసిందే. ఇరవై నాలుగు సీట్లు ఎప్పుడైతే అన్నారో ఇంటర్నల్గా Janasena లో కానీ కమ్యూనిటీలో కానీ కొంత రివోల్ట్ వచ్చినటువంటి మాట వాస్తవం. దాని కాన్సిక్వెన్సెస్ మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయో అది ముఖ్యమంత్రి అయ్యేదానికి ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఉందనేది ఏ చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. దాని తాలూకా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే pawan kalyan అంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని పాతాళంలోకి తొక్కేస్తా అనేసి అయితే ఛాలెంజ్ చేస్తున్నారు, మరి దానికోసం ఏం చెప్తారు?
ఇవన్నీ ఏమంటానంటే గత పది సంవత్సరాల్లో ఆయన మాట్లాడినటువంటి వీడియోస్ మొత్తం ఒక సిరీస్లో ఒకే ఫ్రేమ్లో మీరు వినండి ఏం మాట్లాడాడు. అప్పుడు ఆ మాట్లాడినటువంటి మాటలకి ఎంత శాంటిటీ ఇవ్వచ్చో you can give the rank.
అంటే లోకేష్ కావచ్చు, chandrababu naidu కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కుర్చీని మడత పెడతా ఉంటున్నారు.
ఇవన్నీ వినటానికి ప్యాసినేట్గా ఉంటాయి తప్పితే ప్రాక్టికల్గా అనుభవించడానికి చేయటానికి అంత ఈజీ కాదు. బహుశా వాళ్ళు చూసుంటారు ఈ ఫైవ్ ఇయర్స్.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎలా ఉండబోతున్నాయి ఎన్నికలు అంటే ఏం చెప్తారు?
ఉమ్మడి ప్రకాశం అన్ని రాష్ట్రంలో అన్ని చోట్ల ఎలా ఉందో అంతే సానుకూలతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.